ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 29వ వచనం. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని సమయాలలో కొన్నిసార్లు నీ గమ్యాన్ని చేరుకోవడానికి, నీ లక్ష్యాన్ని సంపాదించుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసే సమయంలో కొన్నిసార్లు వాటి కోసం వెతుకుతూ ఉంటావు. ఆ వెతకటంలో ఎలా వెతకాలి, ఏం చేస్తే నా గమ్యాన్ని నేను చేరుకుంటాను, ఎలా వెళ్తే నా గమ్యం నాకు దక్కుతుంది, నా విజయం నేను పొందుకోగలను అని ఇలా అనేక రకాలుగా నువ్వు ఎన్నోసార్లు కొన్ని కొన్ని విధాలుగా కొన్ని కొన్నిసార్లు వెతుకుతూ ఉంటావు నీ గమ్యాన్ని చేరుకోవడానికి. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీవు దేవుణ్ణి వెతికి చూడు, దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుణ్ణి ఎప్పుడైతే నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నువ్వు దేవుణ్ణి వెతుకుతావో అప్పుడు ఆ దేవుడు ఎప్పుడైతే నీ జీవితంలోనికి వస్తాడో దేవునితో పాటు నీ గమ్యం కూడా అదే విధంగా నీతో పాటు వస్తుంది. నీవు సాధించవలసిన గమ్యాన్ని దేవుడు నీకు చేతులలో పెడతాడు. అయితే మోషే కూడా ఎప్పుడైతే దేవుని వెతకటం స్టార్ట్ చేశాడో అప్పుడు మోషే జీవితం స్టార్ట్ అయింది, ఆరంభమైంది, గమ్యాన్ని చేరుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇలా ఎన్నోసార్లు మనం మోషే వల్లే కూడా చాలా మనం గమ్యాన్ని చేరుకోవడానికి వెతుకుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం ఆటంకాలను ఎదుర్కొంటాం, కష్టాలను ఎదుర్కొంటాం, అవమానాలు, నిందలు ఎదుర్కొంటాం. అవన్నీ ఎదుర్కొన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం. అలా మనం కృంగిపోకుండా అవమానాలు ఎన్ని వచ్చినా, నిందలు ఎన్ని వచ్చినా, ఏది అయినా సరే నీ లక్ష్యం ఏంటంటే దేవుణ్ణి వెతకటం. దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ ఒక్కసారి వెతికి చూడు, దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యాన్ని నువ్వు చూడగలగాలి అంటే ఈ లోకంలో చాలా ఉండొచ్చు నువ్వు వెతకాల్సినవి, కానీ ఆత్మీయానుసారంగా నీ జీవితంలో నీకున్న గమ్యము నువ్వు దేవుణ్ణి వెతకటం. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి వెతకటం స్టార్ట్ చేస్తావో మోషే వలె నీ జీవితం కూడా అక్కడి నుంచే ఆరంభమవుతుంది. కనుక నీవు చక్కగా నీ మనసుతోనూ నీ దేహముతోనూ దేవుణ్ణి ఆరాధించటానికి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి వెతకటం స్టార్ట్ చేయి. నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను స్వామి. తండ్రి, ఈ దినమున, ఈ యొక్క ఉదయకాల దినమున తండ్రి, మీ యొక్క అరుణోదయ దర్శనమును ప్రతి ఒక్కరిపైన కుమ్మరించినందుకే మీకు స్తోత్రము తండ్రి. ఈ ఆదివారపు పునరుద్ధానపు దినమున ప్రతి ఒక్కరు మీ సన్నిధిలో కనపరుచుకోవడానికి వారి హృదయమును పరిశుద్ధపరచుకొని మీ సన్నిధిలో కూర్చొని దేవా, ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని వెదికే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం దేవా. వారి గమ్యాన్ని చేరుకోవటానికి ఒక దారిని వారికి చూపించమని వేడుకుంటున్నాము తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల, బలం లేని వారికి బలం చేకూర్చండి నాయన. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని మీ గాయపడిన హస్తంతో తాకి సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగ చేయండి. ఏసు నామములో ప్రాధేయపడుతున్నాము దేవా. తండ్రి, మీరు తలుచుకుంటే మీకు సమస్తము సాధ్యము కదా నాయన. అసాధ్యాన్ని సైతము సుసాధ్యం చేసి చూపించగల గొప్ప దేవుడవు తండ్రి. నేను ఈ దినమున ఎంతమంది స్వస్థత లేకుండా అనారోగ్యంతో బాధపడుతున్నారు, సంపూర్ణమైన విడుదల వారి జీవితాల కలుగునుగాక. యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయినారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి నాయన. చేతి పనిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను దయచేయండి. ఎగ్జామ్స్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి దేవా తండ్రి. పైనుండి వచ్చినటువంటి జ్ఞానమును వారికి అందించి తన తండ్రి వారికి తగినటువంటి గమ్యాన్ని వారు చేరుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది దినమున వ్యసనాలకు బానిసైపోతూ ఉన్నారు తండ్రి నాయన, వాటి కోసం వెతుకులాడుతూ వెళ్తున్నారు దేవ, మిమ్మల్ని వెతికే భాగ్యాన్ని వారికి దయచేసి వ్యసనాల భార నుంచి విడుదల కలిగించండి యేసునామములో. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవా. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. రక్షణానందాన్ని వారికి కలుగు చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారో యేసయ్య వారి గర్భాలను తెరవండి తండ్రి. నైనా అవమానాలను తీసివేసి రెట్టింపు ఘనతను వారికి పొందుకొనులాగిన సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.